Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
అటువంటి వాళ్ళే ధన్యులైన. తక్కిన వారు ప్రయత్నపూర్వకంగా తమ చిత్తమును తామే వైరాగ్య బోధనల ద్వారా శుద్ధపరచుకోవాలి. శుద్ధపడిన మనస్సే జనులను సంసారం అనే గోతి నుండి పైకి తీస్తుంది. ఎట్లా శుద్ధి అయిన వాళ్ళు? అటువంటి శుద్ధి శుద్ధి అయిన వాళ్ళే ఇతరులను శుద్ధి చేస్తారు. వాళ్ళే శుద్ధి కానప్పుడు ఇతరులకు ఎట్లా శుద్ధి చేస్తారు? అవునా లేదా? ఇప్పుడు ఈడ అదే ఉంది. మహాత్ముల వాళ్ళు మనుషుల నుండి నరుడే నారాయణుడు అయిపోయి మనల్ని శుద్ధి చేస్తున్నారు. ఆ శుద్ధి చేసిన వాళ్ళు ఇతరులకు బోధిస్తారు, లేకపోతే వాళ్ళు బోధించలేరు. వాళ్ళు ఆచరించి మనకు బోధిస్తున్నారు. ఇక్కడ వాళ్ళే మన సంసారం అనే భవసాగరం నుండి తప్పిస్తారు. ఈ సంసారం అనే బురద గోతిలో ఉంటాం మనం. ఈ గోయిలో నుండి మనల్ని పైకి తీస్తారు. నువ్వు అందులో పడకు, నువ్వు ఈ ఆధ్యాత్మికంలో ఉండు, నువ్వు ధ్యానం చెయ్యు, ఈ జ్ఞాన ప్రవచనాలు విను అని మనం ఆ లోపల వాళ్ళకు. కానీ మన మన వాళ్ళకి ఇవి గురువు మన ఉపదేశం, మన బాబాగారి కృప వల్ల మనం ఈ గ్రంథాలు పెట్టుకోగలుగుతున్నాము. మనల్ని భవసాగరం నుండి గట్టెక్కిస్తున్నారు. ఆ గోయిలోకి లే, నువ్వు లేచి పోయి విను, ఎన్ని రోజులు ఏడుస్తుంటే వెళ్తావు, సంసారంలో ఉంటావు, ఎందుకు ఏడుస్తావు, దుఃఖపడతావు, ఇగో ఉన్నా నేను, మిమ్మల్ని తీయడానికి నేను ఉన్నా, నేను వచ్చిన అవతారమూర్తి అని మనల్ని లాక్కుంటాడు. ఎన్ని జన్మల నుండో ఆత్మలు అప్పటి నుండి వస్తూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు దొరికినాయి, లేకపోతే అందరికీ సాధ్యం కాదు ఇది. కృష్ణుడు అర్జునుడికి లాక్కున్నాడు, అవునా? అలాగే మనం కూడా అర్జునుడిలాగానే బాబాకు దొరికినాం. కృష్ణుడికి అర్జునుడు దొరికిండు, పాండవులు దొరికిండు, కానీ కౌరవులు దొరికిండ్రా? దొరకలేదు. వాళ్ళు వంద మంది ఉన్నారు, మరి దొరకలేదు, వాళ్ళు దొరికించుకోలేము. ఆయన మాకు రాజ్యం ఉన్నది, మాకు సుఖాలు ఉన్నాయని వాళ్ళు కృష్ణుడిని లెక్క చేయలేదు. కానీ పాండవులు మాత్రం ఐదుగురు కృష్ణుడిని చేపట్టుకున్నారు, అందుకని వాళ్ళకి దొరికింది. కుంతికి పాండవులకు దొరికింది. అలాగే అది కూడా అదృష్టంగా పూర్వజన్మ తల్లిదండ్రుల పుణ్యం ఉంటే మనకు ఈ ఆధ్యాత్మిక మార్గం దొరుకుతుంది. గురువు శిష్యులకు ఉపదేశించుట, సాంప్రదాయము పాలించుట కొరకే అసలు చేయవలసిన పని అంతయు శిష్యుని చేతిలోనే ఉన్నది. వశిష్ఠ మునీంద్రులు శ్రీరామచంద్రునకు చెప్పారు. మనిషి తన రోగమును తానుకే మందు తిని ఎట్లు నయం చేసుకొంచున్నాడో అలాగే తన ఆకలిని తానే అన్నం భుజించి ఎట్లు తీర్చుకొంచున్నాడో అట్లు భవరోగ పీడితుడగు జీవుడు తానే స్వయంగా సాధన చేసి తరించాలి. తన ఆకలిని అంటే చేసుకుంటున్నాం.
దాన్ని రోగాన్ని తగ్గించుకుంటున్నాం. అలాగే శ్రీరాముడికి చాలా దుఃఖపడతాడు. ఎన్ని యాత్రలు తినిపించినా కూడా శ్రీరాముడికి ఆ దుఃఖ బాధ అనేది తొలగదంట. తొలగకుంటే అప్పుడు వశిష్ఠ మహర్షిని పిలిపిస్తాడు. అరే శ్రీరాముడు ఇట్లా రెండు నెలల రెండు నెలల నుండి ఇదే బాధతోటి ఉన్నాడు, ఇంత దుఃఖం ఎందుకు పడుతున్నాడు, రాజ్యం ఉంది, అన్నీ ఉన్నాయి, ఈయనకు బాధ కారణమేంది, ఈయనకు ఏముంది, అసలు ఎందుకు అల్లారి అన్నప్పుడు వశిష్ఠ మహర్షిని పిలిపిస్తే ఆయనలోని యొక్క అప్పుడు మహర్షి గ్రహించిండు. అప్పుడు ఆయన దర్శనంతో శక్తిపాతం చేసి శ్రీరామునికి అప్పుడు ఆయన మొత్తం మాయ అంటే బాధలన్నీ తొలగించి అహం బ్రహ్మస్మి రూపంలో అప్పుడు ధ్యానంలో నిమగ్నమైపోతాడు శ్రీరాముడు. అప్పుడు ఆయన దుఃఖం బాధలన్నీ తొలగిపోతాయి. ఆ సంసార దుఃఖములు మామూలు కావు, ఇవి ఇవి ప్రాపంచిక దుఃఖాలు కూడా మామూలు కావు. ఎప్పుడైతే మనకు గురువు లభిస్తాడో, వశిష్ఠ మహర్షి వంటి, బాబా లాంటి, సాయిబాబా లాంటి, వీర బ్రహ్మేంద్ర స్వామి వంటి మనకు లభిస్తారో, శ్రీకృష్ణుడు లాంటి, అప్పుడు మనము ఈ జీవన్ముక్తులం అవుతాం. అప్పటి వరకు కాలేదని చెప్తున్నాడు. అట్లాగే స్వయంగా సాధన చేసి తరించాలంటున్నాడు. మళ్ళీ వాళ్ళు ఓన్లీ మనకు కేవలం మార్గదర్శనం చేస్తారు. ఇప్పుడు ఇక్కడ మందిరం ఉంది, ఏముంది, దేనికి నిర్మించండి, మీరు ధ్యాన సాధన చేయండి, సత్సంగాలు పెట్టుకోండి, గ్రంథ పారాయణం చేయండి అని బాబాగారు మనకి ఇక్కడ నిర్మింపజేసింది స్వహస్తాల. అలాగే మనం ఈ ఈ మందిరంలో మనం ఏం చేయాలి, ధ్యాన సాధన చేయాలి, గ్రంథ పారాయణం పెట్టుకోవాలి, సత్సంగాలు చేస్తేనే అప్పుడు దానికి మనము మోక్షం వైపు మనము ఈ ఆధ్యాత్మిక ఆ భగవంతుని మనకు మనమే తరించాలి అంటున్నాడు. అందుకని ఈ అన్ని మందిర్లాగా బాబా మందిర్ లేదు, గురు మందిర్. దీంట్లో ఇవి చేయవలసిందే. గంట కొట్టి ప్రదక్షిణాలు చేసి పోయేటి మందిర్ కాదు ఇది. జ్ఞానం పొందే మందిరము, మోక్షం వైపు తీసుకెళ్లే మందిరము, మనల్ని శుద్ధి చేసే ఈ ధ్యాన మందిరము. మన భవ సంసార రోగం నుండి, దుఃఖాల నుండి, మన తాపాల నుండి దూరం చేసేదే ఈ ధ్యాన మందిరం మనకు. అందుకనే దీనికి ఒక్క రూపాయి ఖర్చు లేదు, కానీ మన సమయం అనే దాన్ని ఖర్చు చేసుకొని మన మనసుని ఇక్కడ నిలపాలి అంతే, ఏం లేదు. దాన్నే చూస్తున్నాడు దేవుడు. మరియు తనను తాను అధోగతిని పొందకుండా అంటున్నాడు. నిన్ను పైకి తీయగలిగి నేను ఉన్నా, నిన్ను అందులోకెళ్ళి కిందికెళ్ళి నేను తీస్తా, కానీ నువ్వు అందులో పడకు మళ్ళీ అంటున్నాడు. మళ్ళీ ఇగో ఇన్ని చేస్తే నువ్వు ముందుకెళ్తావు, లేకపోతే నేను చెయ్య అంటే నువ్వు అందులోనే ఉంటావు అంటున్నాడు. అధోగతిలో ఉండకు, దాన్ని ఉంచకు. నీ రాజులు కూడా కాదు, మన ఉద్ధారకులు ఎవరు, మన చుట్టాలు బంధువులా కాదు అంటున్నాడు ఇక్కడ చూడు. మరెవ్వరు కూడా కాదు, ఇంకా వాళ్ళు ఎవరు మనల్ని ఉద్ధరించరు, ఎవరు మనల్ని ఉద్ధరించగలిగి ముందుకు రారు.
తన యొక్క శుద్ధ మనస్సే తన యొక్క ఉద్ధారకుడు. నీ యొక్క మంచి మనస్సే స్నేహితుడు నీకు. శత్రువైనా మిత్రువైనా చుట్టమైనా బంధువైనా నిన్ను ముందుకు తీసుకెళ్లేదైనా దేని వైపు సన్మార్గం చేయించేదైనా సత్కర్మం చేయించేది కూడా నీ మనస్సే. నీ మనస్సే నీకు ఉద్ధారకుడు అంటున్నాడు ఇక్కడ మనం. నీ మనస్సును మంచిగా ఉంచుకో ముందు, నిర్మలంగా విషయరాహిత్యంను దూరం చేయి, దృశ్యవాసనలు ఎవ్వీ లేకుండా నిర్మలమైన మనస్సే నీకు ఉద్ధారకుడు. అద్దంలాగా ఉంచుకో నీ మనస్సును, దుమ్ము ధూళి విషయవాసనలు ఈల మాటలు అలా మేడలు నీ మనస్సు అద్దం మీద వెయ్యకు, అది నీకు కనబడదు, అది నీ ఆత్మ నీకు దర్శనం ఇయ్యది. అందుకని అట్టి మలిన మనస్సే మనను పతనం చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఇవి అవి అందరి తీస్తావో దాని మీద పడుతుంది, నిన్ను మనకు పక్కకి లాగే, అప్పుడు నిన్ను నరకం వైపు తీసుకెళ్తుంది ఆ మనస్సు. నీ మనస్సే నీ ఉద్ధారకుడు అంటున్నాడు. అది ఏ శత్రువు? నీ మనసు కోపమే శత్రువు, ప్రేమ దయా చుట్టం. ప్రేమతో ఉన్నామనుకో మనస్సు సంతోషంగా ఉంటుంది. ఎవరి మీద కోపంతో ఉన్నామనుకో ఇట్లా ఒక అగ్గిపుల్ల గిక్తాను చూడండి, ఎట్లా మంటలేస్తుంది. ఆ కోపం కూడా గింత వాళ్ళ మీద కోపం వచ్చిందంటే అయిపోయి ఇట్లా మంట లోపటైతే అది శక్తి తక్కువ అవుతుందట. ఆ కోపం ఆ కోపం ఏం చేస్తుంది తెలుసా? మన శక్తి ఏదైతే పుణ్యం సంపాదించుకుంటున్నామో ఇవిని దాన్ని మనం తగ్గించిస్తుంది. చూడు, మనం ఎవరి మీద ఎవరైనా మాటలంటే మనం ఇట్లా కోపంలో ఇట్లా పడతాం అనుకో, అది మనల్ని తగ్గించేస్తుంది. మళ్ళీ మనం మెల్లమెల్లగా మెల్లమెల్ల దాన్ని కవర్ చేసుకోవాలి. దాని వైపు వాళ్ళ మీద అస్సలు దృష్టే పెట్టదు, ధ్యాస కూడా పెట్టద్దు ఆ గిట్ట మీద. ఇటువైపు పెట్టుకోవాలి. ఏదైనా కో ఏదైనా ఎవరైనా అన్నా అనుకో గ్రంథం పెట్టుకోవాలి, లేకపోతే బాబా ప్రవచనం ఉంటే అవి పెట్టుకుంటే అప్పుడు దూరం అవుతుంది కొద్దిగా, లేకపోతే దూరం కాదు, నాకే దూరం కాదు, ఇంకా ఇంకేం చెప్పాలి. మనస్సు ఇంద్రియములు వశమందున్నచో అవి బంధువులు. ఎప్పుడైతే నీ మనస్సు నీ కంట్రోల్ ఉంటుందో అది బంధువులట, బయట బంధువులు కాదు మనకు. నీ మనస్సు నీకు కంట్రోల్లో ఉంచుకో. ఎప్పుడైతే వశం లేకుంటే అవి శత్రువు. నీ అందు అదుపులో ఉంటే నీకు చుట్టము, లేకపోతే అవి మనకు తిరగబడతాయి, అంతే, ఇంకేం లేదు. సత్యంనే భగవానుడు ఇదే బోధిస్తున్నాడు మనిషి. చెడ్డవాడిని ఒక్కడిని తీసుకురా, రాజ్యమంతా వెతికి అని చెప్తాడు. సరే అని వెళ్తాడు. వెళ్ళి మొత్తం తిరిగి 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 వస్తాడు. వచ్చి కృష్ణ, నాకు ఒక్కడు కూడా పాపి కనిపించలే, ఒక్కడు కూడా వాడు పాపం చేసిన వాడంటే ధర్మరాజుకు కళ్ళకు ఒక్కడు కూడా కనిపించలేదు, నాకు అందరూ మంచి వాళ్ళే కనిపించింది.
ధర్మరాజు అయిపోయింది, కృష్ణుడికి సంతోషం అయిపోయింది. తర్వాత దుర్యోధనుని పంపిస్తాడు. ఓ దుర్యోధన, నువ్వు ఒక మంచి వాడిని తీసుకురా, పుణ్యాత్ముడిని తీసుకురా. రాజ్యంలో వెతికి వెతికి అంతటి ఎవరున్నా ఒక్కని పట్ట పోతాడు. ఆయన ఇల్లు మొత్తం పబ్లిక్ చూస్తాడు, కానీ ఒక్క పుణ్యాత్ముడు అడిగి దొరకడు, కనిపిస్తలేడు. ఒక్క పుణ్య ఆడి కళ్ళకి ఎట్లా కనిపిస్తుంది తెలుసా? అందరు చెడ్డవాళ్ళే, వాడు ఒక్కడే మంచివాడు, వాడికి అందరూ చెడ్డవాళ్ళే కనిపిస్తున్నారు. వాడికి వచ్చి శ్రీకృష్ణుడు చెప్తాడు, కృష్ణ నాకు ఒక్కళ్ళు కూడా పుణ్యాత్ములు మంచోళ్ళు కనిపిస్తలేరు మనుషులు. అంటే.